Welcome back to A vlog zero four. ఈరోజు మన bathukamma పండుగ స్పెషల్ తరపున మా ఇంట్లో bathukamma పేరడం జరుగుతుంది. ఈరోజు పొద్దుగానే లేచి మా వాళ్ళు ఇంట్లో పూజా కార్యక్రమాలు చేసుకుని బయటికి వెళ్ళి రావడంతో మా వాళ్ళు అప్పటికే సగం bathukamma పేరడం జరిగింది. bathukammaను పేర్చుకోవడం చాలా అంటే చాలా ఆనందకరమైన విషయం. మనం ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వస్తున్నటువంటి bathukamma మన తెలంగాణలో ఎంతో పేరు మోసినటువంటి పండగ. అయితే ఈరోజు ఎంగిలి పూల bathukamma కాబట్టి ఇంట్లో పప్పు పచ్చి పులుసులే ఉంటాయి. ప- మా ఇంట్లోనే కాదు, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పప్పు పచ్చి పులుసుతోనే ఈరోజు భోజనాలు ఉంటాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మా అమ్మ ఇప్పుడే చిన్న bathukamma కూడా పేరడం జరుగుతుంది. దీన్ని తోడు bathukamma అని అంటారు. ఇళ్ళల్లో పెద్ద bathukamma పేర్చాక తోడుగా ఇంకో bathukammaను కూడా పేరుస్తారు మా అక్కడ. చూసుకున్నట్టయితే ఇక్కడ పక్కన మా పెద్ద bathukamma కూడా అవపడుతుంది మీకు. చాలా ముద్దుగా ఉంది కదా bathukamma. ఇప్పుడే మా చిన్న bathukamma కూడా అయిపోవడం దగ్గరకు వచ్చింది. చిన్న bathukammaలో మా అమ్మ గౌరమ్మను పెట్టి ఇప్పుడే కంప్లీట్ చేసింది bathukammaని. bathukammaని దేవుని దగ్గర పెట్టి పూజా కార్యక్రమాలు చేసుకొని సాయంత్రం టైంలో bathukamma ఆడడానికి వెళ్తారు. bathukamma ఆడేటప్పుడు ఎలా ఆడతారు అనేది చూపిస్తా, చూసి ఎంజాయ్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అయితే ఏమైందండి, అలా మా వాళ్ళంతా bathukamma ఆడడానికి రెడీ అయ్యారు. bathukamma ఆడదాం అనుకునే పోదాం అనుకునే టైంకి గాలి వాన స్టార్ట్ అయింది. ఘోరాది ఘోరంగా గాలి వచ్చింది. అసలు కరెంటు పోయింది. కరెంట్ ఎమ్మటే వస్తుంది అనుకుంటారు కానీ పాపం అసలు ఎంత ఆశతో పోయిళ్ళు అందరూ. మంచిగా అందరం కలిసి ఫుల్ ఎంజాయ్ చేయాలనే ప్లాన్తో పోయిళ్ళు అందరూ. తీరా ఆడికి పోయినాక కరెంటు ఏడున్నర ఎనిమిది అయినా రాలే. ఏడున్నర ఎనిమిది ఇంటి దాకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇక అప్పటికి మామూలుగా పాటలు పాడడం, ఇక వా- వాళ్ళు వాళ్ళు కో ఏమంటారు స్టిక్స్తో అవి ఉంటాయి కదా కోలాటాలు ఆడుకోవడం అన్నీ చేసిళ్ళు. కొంచెం అప్పట్లో రో- అప్పటి రోజులలో వాళ్ళు వాళ్ళు పాటలు పాడుకున్న రోజులు గుర్తొచ్చినాయి. కొంతమంది మంచిగానే ఎంజాయ్ చేసిళ్ళు, కొంతమంది ఇక డిస్పాండ్ డీజే లేదు కదా సౌండ్ లేదా అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అయిపోయారు. మా కాడనే కదా కరెంటు పోయింది, మహబూబాబాద్ మొత్తం కరెంటు పోయింది. చాలామంది ఫస్ట్ డే అసలు చాలా డిసప్పాయింట్ అయ్యారు ఈసారి. మీ ఇక్కడ bathukamma సెలబ్రేషన్ ఎట్లా జరిగినాయో కామెంట్ చేయండి. అలాగే do share and subscribe to A U vlogs zero four.